నీ లయే విలయం. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నాం, భూమి వేడెక్కుతుంది, విషవాయువులు క్రమ్ముతున్నాయి, ఏసీలు ఫ్రిడ్జ్లు ఎక్కువ వాడటం వల్ల ఓజోన్ పొర దెబ్బతింటుంది. క్రిమిసంహారక మందులు వాడటం వలన మన భూమి అంతా కల్తీలతో నిండిపోతుంది. మండుతుంది భూగోళం, ఎండుతుంది పాతాళం, చినుకురాలదు చిగురు మొలవదు, ఆరు కాలాలు పోయి ఎండాకాలమే మిగిలింది. క్రతువులు చేస్తే ఋతువులు మారేనా, చెరువులు నిండేనా, అంతా వృధా వృధా. చేతులు కాలినాక పట్టేందుకు ఆకులు సైతం మిగలని కాలం, కలికాలం ఇది కలికాలం. తరుముకొస్తున్న ప్రళయం ముంచుకొస్తుంది విలయం, ఎగసి పడుతున్న వెచ్చటి ద్రవం అదే కదా విధ్వంసకర ఉపద్రవం. నువ్వు మారవు, నీ కష్టాలు తీరవు, అటు చూడు కష్టాలు నిండుతున్నాయి. నీవు తినే తిండిలో కల్తీ, పీల్చే గాలిలో కాలుష్యం, నీ మనసులో పాడుబుద్ధి, నీ రోగాలు, నీ పిల్లల అంగవైకల్యాలు రేపటి నీ తరాలకు సైతం నాశనం చేసే నీ వికృత చేష్టలు విధ్వంసానికి పరాకాష్ట.
కాష్టలు నీకు వినిపించలేదా ఏమి? కట్ట తెగింది, గుండె పగిలింది. ఇది నువ్వు నేను మనమందరం చేసిన తప్పు, కొని తెచ్చుకున్న ముప్పు. పాపం పండినట్టే ఆయువు మూడినట్టే, ఆయువు మూడినట్టే. ఏ.